Cell Health reboot your body omega three oil extracted from algae strong heart sharp mind healthier you.
Welcome to iDream Media. So జనరల్గా మనము అనేక రకాల బోన్స్కి సంబంధించిన ఇష్యూస్ చూస్తూ ఉంటాము. ఇక వాటిల్లో ఎక్కువగా రకరకాల ఇంజరీస్ అవ్వడము స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు కానీ, లేదా మనము నీకి సంబంధించిన రకరకాల ఇష్యూస్, ఇప్పుడు మోకాలు నొప్పులు ఇలాంటి ఇష్యూస్ అనేవి చూస్తూ ఉంటాము. పెద్ద ఏజ్లో మోకాలు నొప్పులు చూసేవాళ్ళని ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా మోకాలు నొప్పుల సమస్య అనేది వస్తూ ఉంది. అంటే ఈ నీ రీప్లేస్మెంట్ రీప్లేస్మెంట్ వరకు వెళ్ళాలా, లేదంటే ముందుగానే దీన్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చా? సో స్పోర్ట్స్ ఇంజరీస్ అసలు ఎన్ని రకాలు ఉంటాయి, వాటిని ఎట్లా తగ్గిస్తారు, దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ అండ్ రకరకాలుగా చదువుకున్నారు వీటి గురించి, నీ నీ స్పెషలిస్ట్ అని కూడా చెప్తూ ఉన్నారు. సో దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి, thanks for inviting me.
Doctor Raviteja Rudraraju గారు కదా, అంటే నీ స్పెషలిస్టా?
అవునండి. అవునండి.
ఏమేమి చదువుకున్నారు మీరు?
సో బేసికలీ ఆర్థోపెడిక్స్ అనేది ఒక స్పెషాలిటీ అయితే కనుక దాంట్లో కూడా ఇప్పుడు sub speciality and super speciality training ఏదైతే ఉంటుందో దాంట్లో మెయిన్గా మనం నేను చేసేది నీకి సంబంధించింది అండి, మోకాలుకు సంబంధించింది. మోకాల్లో కూడా ఇప్పుడు మనము చాలా మంది బాగా అరిగిన తర్వాత నీ రీప్లేస్మెంట్స్ అవన్నీ చాలా మంది చూస్తూ ఉన్నాము. బట్ నీ ప్రిజర్వేషన్ అంటే నీని ఆర్థరైటిస్ దాకా వెళ్ళనివ్వకుండా ముందే ప్రివెంట్ చేయడానికి, అలాగే స్పోర్ట్స్ ఇంజురీస్ ఎవరైతే స్పోర్ట్స్ వల్ల అవే ఇంజురీస్ ఉంటాయో వాటికి సంబంధించిన సబ్ స్పెషాలిటీ ట్రైనింగ్ నేను యూఎస్లో ఒక టూ ఇయర్స్, తర్వాత ఆస్ట్రేలియాలో కూడా ఒక టూ ఇయర్స్ చేశానండి. సో ఇక్కడ అపోలో జూబ్లీహిల్స్లో మెయిన్గా మనము knee sports injuries, knee preservation and knee robotic joint replacements చేస్తూ ఉంటాము. సో మనకి జనరల్గా పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లమ్కి పర్ఫెక్ట్ సొల్యూషన్ ఇచ్చే కైండ్ ఆఫ్ అప్రోచ్ అనమాట అండి. రాదర్ దాన్ నాకు రీప్లేస్మెంట్ వచ్చు కాబట్టి అది ఒకటే చేస్తా అనేటట్టు కాకుండా ఆ జాయింట్కి ఏం ప్రాబ్లం ఉంది, ఏమి డెలివర్ చేయొచ్చు అనేది మన స్పెషాలిటీ. సో
ఇప్పుడు ఐపీఎల్ వాళ్ళకి అంటే ఇంజురీస్ అనేవి అవుతూ ఉంటాయి, అంటే ఐపీఎల్ డాక్టరా మీరు?
అంటే మన సన్ రైజర్స్ ఏదైతే టీం ఉందో హైదరాబాద్ కి, దానికి మన అపోలో మెడికల్ కవర్ చేస్తుందండి. ఆల్మోస్ట్ ఆల్ సీజన్స్ అంతా కూడా అపోలో హాస్పిటల్సే కవర్ చేసింది. సో అపోలో హాస్పిటల్స్ ద్వారా మనము స్పోర్ట్స్ మెడిసిన్ డాక్టర్ కింద హోల్ ఆఫ్ సీజన్ మనం కవర్ చేస్తూ ఉంటాము. సో ఆ ప్లేయర్స్ కి ఎప్పుడైనా ఆన్ ఫీల్డ్ అలాగే ఆఫ్ ఫీల్డ్ తర్వాత ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా హాస్పిటల్లో కానీ మనం ట్రీట్ చేస్తూ ఉన్నాము. సో చాలా మందికి మనం ట్రీట్ చేసి మళ్ళీ బ్యాక్ టు the sport కూడా చేసింది ఉంది అనమాట.
పెద్ద పెద్ద గాయాలే అవుతాయి.
డెఫినెట్గా అండి, ఎందుకంటే ఇవన్నీ కూడా హై పెర్ఫార్మింగ్ స్పోర్ట్స్ కదండి. పర్టికులర్లీ ఈ ఫీల్డింగ్లో కానీ, అలానే మెయిన్గా ఫుట్బాల్ కానీ, బాస్కెట్బాల్ కానీ అలాంటి వాటిల్లో ఎప్పటికప్పుడు పివోటింగ్ మూవ్‌మెంట్స్ ఉంటాయి. సడెన్ మూవ్‌మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
పడిపోతూ ఉంటారు. చాలా తరచుగా లిగమెంట్ ఇంజురీస్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
లోపల మెనిస్కస్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
కార్టిలేజ్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో, వాళ్ళకేంటంటే లైఫ్ అండ్ డెత్. ఒక్క సీజన్ పోయిందంటే మళ్ళీ వాళ్ళు ఔట్ ఆఫ్ కంప్లీట్ ప్రొఫెషన్ అయిపోతారు.
అవును. హ్మ్. హ్మ్.
సో, వాళ్ళేంటంటే మళ్ళీ మంచి నార్మల్ రికవరీకి రావాలి. మళ్ళీ యాస్ సూన్ యాస్ పాసిబుల్ వెళ్ళాలి.
హ్మ్.
ఎందుకంటే ఫాస్ట్‌గా రికవర్ అయ్యి ఎళ్ళకపోయినా కూడా ఈలోగా ఎవరో ఒకరు రీప్లేస్ చేస్తారనమాట.
మరి బోన్‌కి అంత దెబ్బ తగిలితే వెంటనే రికవరీ ఎలా అవుతుందసలు?
అంటే అదే అండి. ఇప్పుడేంటంటే జనరల్‌గా ఏమవుతుందంటే ఫస్ట్ దెబ్బ తగలంగానే ఒక స్పోర్ట్స్ ప్లేయర్ పక్కన పెట్టిన నార్మల్ పీపుల్ కూడా ఆహ్, బానే ఉంది కదా అని చెప్పి మళ్ళీ కంటిన్యూ చేయడం గేమ్‌ని, లేదంటే మళ్ళీ ఎప్పటిలాగా నార్మల్ థింగ్స్ చేసుకోవడం చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఆ సింపుల్ థింగ్స్‌లో కూడా మనకి కొన్నిసార్లు ఏదైనా లిగమెంట్ లాంటిది టేర్ అయ్యి అది టైమ్‌లో మనం రికగ్నైజ్ చేయకపోవడం వల్ల ఆ లిగమెంట్ టేర్ అవ్వడమే కాకుండా పక్కనున్న ఏవైతే టిష్యూస్ ఉన్నాయో లైక్ మెనిస్కస్ గాని, కార్టిలేజ్ గాని అవి డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
జనరల్‌గా మన మసిల్స్ ఏవైతే జాయింట్ చుట్టూ ఉంటాయో అవి కొంత ప్రొటెక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది.
హ్మ్.
ఏదైనా జరిగిందనుకోండి ప్రాబ్లమ్, ఆటోమేటికల్‌గా ఒక కొన్ని వారాల పాటు లేదంటే రెండు, మూడు నెలల పాటు ఏంటంటే ఆ డెఫిషియన్సీని కవర్ చేయడానికి, కాంపెన్సేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
హ్మ్.
బట్ ఒక టైం తర్వాత అవి కూడా వీక్ అయిపోతాయి.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఆ డ్యామేజ్ మొత్తం అంతా వెళ్ళి హెల్తీ టిష్యూస్ మీద పడిపోతుంది.
హ్మ్.
అది ఎప్పుడైతే పడిందో ఆటోమేటికల్‌గా మీరు చిన్న ఇష్యూని కాస్త పెద్ద ఇష్యూ చేసేసుకుంటారు.
హ్మ్.
ఆటోమేటికల్‌గా ఇది మంత్స్ టుగెదర్ అలా అబ్యూజ్ అయితే గనక మీరు ఆటోమేటిక్‌గా ఎర్లీ ఆర్థరైటిస్ ప్రోన్ అయ్యి హోల్ ఆఫ్ జాయింట్ పాడైపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. దెబ్బ తగిలితే వెంటనే దానికి సరైన ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి.
హ్మ్.
రెస్ట్ అనేది కూడా.
జనరల్‌గా చిన్న దెబ్బ అనుకోండి రెండు రోజులు, మూడు రోజుల్లో నార్మల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సెట్ అయిపోతుంది.
హ్మ్.
ఏదన్నా దెబ్బ తగిలి ఒక వారం పైన అలానే నొప్పి ఉండడమో, స్వెల్లింగ్ ఉండడమో, లేదా నడుస్తుంటే ఇబ్బంది అయితుంది, మెట్లెక్కి దిగుతుంటే ఇబ్బంది అయితుందంటే ఆల్వేస్ ఎళ్లి చూపించుకోవడంలో నష్టమేం లేదండి.
హ్మ్. హ్మ్.
ఆహ్, అలా చూపించుకుని చాలా సార్లు మేజర్ ప్రాబ్లమ్‌ని ఐడెంటిఫై చేసి మళ్ళీ సెట్ చేసినయి చాలా ఇన్‌స్టెన్సెస్ మనం చూస్తూ ఉంటాం.
డాక్టర్ గారు, కొందరిలో ఆహ్, ఎముక బలం గట్టిగా ఉంటది. ఎక్కువ ఉంటుంది. కొందరిలో చాలా తక్కువ ఉంటది. అసలు ఎందుకిది?
ఆ! మంచి క్వెషన్ అండి అది. ఎందుకంటే మన ఇండియన్ పాపులేషన్‌లో, అందులోనూ ఇండియన్ సౌత్ ఇండియన్ పాపులేషన్‌లో సబ్‌కాంటినెంట్‌లోనే మనం ఇన్‌హెరెంట్‌గానే మనకి వైటమిన్ డి డెఫిషియన్సీ చాలా ఎక్కువండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఒకటి మనం సన్‌కి ఎక్స్‌పోజ్ అవ్వడం తగ్గించేసాము. మోస్ట్‌లీ ఇండోర్ వర్క్ వచ్చేసింది.
అవును.
అండ్ సో, మనం సన్‌కి ఎక్స్‌పోజ్ సరిగ్గా కావట్లేదు.
హ్మ్.
నేచురల్‌గానే ఎక్స్‌పోజ్ అవ్వకపోతే మనకి వైటమిన్ డి అనేది ప్రొడ్యూస్ అవ్వదు. తద్వారా కాల్షియం ఇంటేక్ తగ్గిపోతుంది.
హ్మ్.
సో, బోన్స్ వీక్ ఉంటాయి. But on top of that మనకి జెనెటికల్‌గా కూడా ప్రిడిస్పోజిషన్ ఉంది. సో, దానివల్లనే పర్టిక్యులర్‌లీ మన పాపులేషన్‌లో వీక్ బోన్స్‌ని చూస్తాం.
హ్మ్.
మీరు ర్యాండమ్‌గా ఎళ్లి ఏ టెస్ట్ చేసుకున్నా గానీ బీఎండీ టెస్ట్ లేదంటే డెక్సా స్కాన్ తీస్తే ఆటోమేటిక్‌గా ఆస్టియోపీనియా అనేది వీక్‌గా ఉందని రిపోర్ట్ వస్తది.
హుహు. హ్మ్.
కంగారు పడి వచ్చి ఏంటండి నేను అంత బానే ఉన్నా, బానే తింటున్నా, ఏంటి ఇలా సడెన్‌గా ఇంతలా వచ్చిందని కంగారు పడతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, I think దానికి మటికి సొల్యూషన్ ఎలాగో జెనెటికల్‌గా వచ్చింది మనం మార్చలేం కాబట్టి at least calcium rich food like curd గానీ, పాలు గానీ, లేకుంటే రాగి ఇలాంటివి కన్‌జంప్షన్‌లో తీసుకోవడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సన్‌కి at least morning sun before nine o'clock or something ఒక ఫిఫ్టీన్, ట్వంటీ మినిట్స్ ఎక్స్‌పోజ్ అవ్వడము.
హ్మ్.
అవి యాజ్ నార్మల్ థింగ్స్ లైక్ చేస్తే కనుక ప్రాబబ్లీ మీకు జెనెటికల్గా ఏమైనా ప్రిడిస్పోజిషన్ ఉన్నా కూడా you will not end up in deficiency.
హ్మ్. Okay. ఇప్పుడు మోకాలు నొప్పులు పెద్ద స్పెషలిస్ట్ డాక్టర్ అని చెప్పారు మీరు. అంటే మోకాలు నొప్పుల సమస్య అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
అవునండి.
మోకాలు ఒక నలభై ఏళ్ళకి అరగడం అనేది సహజమా, లేకపోతే అసలు ఎన్ని ఏళ్ళకి అరుగుతాయి?
అగైన్ మళ్ళీ ఇది ఒక వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి.
హ్మ్.
ఎందుకంటే అరగాలని ఏమీ రూల్ లేదండి.
హ్మ్.
ఇప్పుడు అరగడానికి చాలా కారణాలు ఉంటాయి.
హ్మ్.
బట్ అగైన్ అరగడానికి కూడా జెనెటికల్గా మనం ప్రీడిస్పోజెస్ అవుతాం. అంటే చాలామంది అరే మేము అన్ని ఎక్సర్సైజులు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, అయినా కానీ మాకు ఎందుకు అరిగిపోతున్నాయి అంటే కొంత తెలియకుండానే మనం ఇండియన్ పాపులేషన్లో మనకి కొంత బోధకాలు ఉండడం, అరగడం అనేది న్యాచురల్గానే జెనెటికల్గా we are prone to.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
On top of that మీరు ఎక్సర్సైజ్ చేయకుండా, మీరు మసిల్స్ని షేప్లో ఉంచుకోకుండా, అలాగే కింద ఎక్కువ కూర్చుని మెట్లు ఎక్కువ ఎక్కువ చేసి, అలాంటి అర్లీగా మీకు ప్రాబ్లం ఉన్నా మీరు అడ్రస్ చేయకుండా దాన్ని పట్టించుకోకుండా ఉంటే ఆటోమేటికల్గా మీకు you will end up in arthritis.
హ్మ్. హ్మ్. అంటే మెట్లు ఎక్కితే మోకాళ్ళు అరుగుతాయా డాక్టర్ గారు?
So ఆహా లేదండి, మెట్లు ఎక్కితే అరగవు.
హ్మ్. హ్మ్.
మెట్లు ఎక్కడం ఇన్ఫ్యాక్ట్ మంచిది కూడా, మసిల్స్ షేప్లో ఉంటాయి.
హ్మ్.
బట్ మీకు ఆర్థరైటిస్ ఉంది అని తెలిసిన తర్వాత ఆబ్వియస్గా మెట్లు ఎక్కి దిగడం అనేది ఎక్కువ మీకు స్ట్రెస్ కాజ్ చేస్తుంది అనమాట.
హ్మ్. ఇప్పుడు మోకాళ్ళు అరుగుతున్నాయి అంటే అది ఏదైనా ఇప్పుడు అప్పుడే స్టార్ట్ అవుతుందంటే ఏదైనా లక్షణం కనిపిస్తుందా మనకి?
అవునండి. జనరల్గా ఇప్పుడు మోకాళ్ళు అరుగుతుండడానికి ఎర్లీ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మీకు పొద్దున్నే కూర్చుని లెగుస్తున్నప్పుడు ఫస్ట్ ఫ్యూ స్టెప్స్ కొంచెం కష్టంగా పట్టము, పిక్కలు పట్టేసినట్టు ఉండడము, తర్వాత ఎప్పుడైనా కానీ మీరు కొంచెం నిలబడితే అరే కూర్చోవాలి ఇంతసేపు నిలబడడం, లాగడం, ఇలాంటివన్నీ ఎర్లీ సిమ్టమ్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో మీకు అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఒక age of around probably fifty around ఉన్నారనుకోండి, ప్రాబబ్లీ ఒకసారి కన్సల్టేషన్ చేసుకుని ఏంటి అనేది డౌట్ ఉంటే కనుక ఒక ఎక్స్రే లాంటివి తీయించుకుంటే ఏమైనా ఎర్లీ సిమ్టమ్స్ లాంటివి ఉంటే మందులు లేకుండా, ఏ ఆపరేషన్ లేకుండా, ఇంజెక్షన్ లేకుండా మీరు మోస్ట్లీ ఫిజికల్ థెరపీతోనే దీన్ని డిలే చేసేసేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆ స్టేజ్లో ఎవరు మన దగ్గరికి రారండి.
రారు.
మొత్తం పాడైన తర్వాత లేదంటే నిజంగా సిమ్టమ్స్ పెరిగిన తర్వాతే వస్తారు.
హ్మ్. ఒక కాలుకొచ్చినా రారు. ఇంకో కాలు కూడా వచ్చి ఇంకా నడవలేని పరిస్థితులు మాత్రమే వస్తారు.
అవునండి. ఆ యాక్చువల్లీ చెప్పాలంటే ఎంత త్వరగా మన దగ్గరికి వస్తే అంత త్వరగా వాళ్ళకి మనం వీలైనంత లైఫ్ స్పాన్ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాబ్లం ఏంటంటే మనకి ఇబ్బంది వచ్చి మనము బాగా సఫర్ అయిన తర్వాత వచ్చి మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఆపరేషన్ లేకుండా ఏమీ లేకుండా నన్ను దీన్ని క్యూర్ చేసేసేయండి అని ఎక్స్పెక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఆ లేట్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత అన్ఫార్చునేట్లీ ఏదైతే హెల్దీ కార్టిలేజ్ అంతా పోతుందో అది పోయిన తర్వాత వన్స్ గాన్ is gone, మనం మళ్ళీ దాన్ని రెస్టోర్ చేయలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని గురించి మనం ఆ స్టేజ్లో తీసుకొచ్చి మళ్ళీ మనం తీసుకురావడం అనేది హార్డ్లీ డిఫికల్ట్ టాస్క్ అండి.
హ్మ్. కార్టిలేజ్ పోవడమే మోకాళ్ళ నొప్పులా?
అంతే. అంటే మోకాళ్ళ నొప్పులకి మల్టిపుల్ రీజన్స్ ఉండొచ్చండి.
హ్మ్.
బట్ మెయిన్లీ కార్టిలేజ్ డ్యామేజ్ అవ్వడం is main reason అనమాట, పర్టికులర్లీ ఆ ఏజ్ గ్రూప్లో.
హ్మ్. హ్మ్.
అదే మోకాళ్ళ నొప్పులు యంగ్ ఏజ్ గ్రూప్లో వస్తున్నారు అనుకోండి, ప్రాబబ్లీ ఏదన్నా లిగమెంట్ ఇష్యూ ఉండొచ్చు, లేదంటే మెనిస్కస్ డ్యామేజ్ ఉండొచ్చు, లేదంటే టెండినైటిస్ అంటాం, చాలా కామన్గా చూస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
ఏది మనము ఈ మోచిప్ప కింద భాగంలో నొప్పి రావడం అనేది రావడం అంటే టెండినైటిస్ అంటే ఏంటంటే ఓవర్ యూజ్ వల్ల, అంటే మసిల్ సరైన స్ట్రెంగ్త్లో లేక ఆ డ్యామేజ్ అంతా ఆ లోడ్ అంతా వెళ్ళి ఆ టెండన్స్ మీద పట్టడం వల్ల వాటికి ఎక్కువ ఏదైతే లోడ్ పడిపోయి ఇన్ఫ్లమేషన్ గురై పెయిన్ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ రైట్ మూమెంట్లో మనం పట్టుకోగలిగి డాక్టర్ చూసి సరైన ట్రీట్మెంట్ ఒక ఫ్యూ డేస్ ఆఫ్ మెడిసిన్స్ తీసుకుని ఎక్సర్సైజ్ చేసుకుంటే మళ్ళీ రిపీట్ కూడా అవ్వండి అవి.
హ్మ్. ఇప్పుడు మోకాలు అరిగిపోయింది. అరిగిపోయింది అన్నప్పుడు ఇంజెక్షన్ ఏదో పిఆర్పి ఇంజెక్షన్ అలాంటివి చేస్తున్నారు కదా, అదా లేకపోతే సర్జరీనా, ఏది బెస్ట్?
అవునండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి.
హ్మ్.
అన్ఫార్చునేట్లీ వెరీ కాంట్రవర్షియల్ క్వశ్చన్ కూడా ఇది.
అవును.
సో చాలా అంటే ఏ డాక్టర్కి ఆ డాక్టర్ కరెక్ట్ అని చెప్తూ ఉంటారు, బట్ నేను నా ఒపీనియన్ చెప్పట్లేను.
హ్మ్. ఆ!
యాజ్ అన్ ఆర్థోపెడిక్ సర్జన్ నా ఒపీనియన్ ఇంపార్టెంట్ కాదు. I think what is evidence, science ఏది ఇంపార్టెంట్ అదే మనం తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అట్లీస్ట్ సైన్స్ పరంగా ఎవిడెన్స్ పరంగా చూస్తే కనుక ఫస్ట్ స్టేజెస్లో ఏదైతే stage one and stage two అంటే కొంత డ్యామేజ్ స్టార్ట్ అయ్యి అంత ఇంటాక్ట్ ఉన్న టైంలో కొంతవరకు ఫిజికల్ థెరపీ మెయిన్గా చేసుకుంటూ ఈ పిఆర్పి లాంటివి కానీ లేకుంటే ముందు ఫ్యూచర్లో వచ్చే స్టెమ్ సెల్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి తీసుకుంటే కొంతవరకు ఈ ప్రోగ్రెస్ అనేది డిలే అవ్వచ్చు, అలానే సిమ్టమ్స్ చాలా వరకు ఇంప్రూవ్ అవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎర్లీ స్టేజెస్లోనే వాటికి రోల్ ఉందండి.
హ్మ్.
ఎప్పుడైతే స్టేజ్ త్రీ అండ్ ఫోర్లోకి ఎంటర్ అవుతామో అప్పుడు ఈ ఇంజెక్షన్స్కి రిలవెన్స్ లేదు అసలు.
హ్మ్. హ్మ్.
ఈ ఇంజెక్షన్స్ అప్పుడు కూడా ఏంటంటే చాలామంది ఇస్తున్నారు, బట్ అట్లీస్ట్ సైన్స్ పరంగా ఎవిడెన్స్ పరంగా చూస్తే it has got no value.
హ్మ్. హ్మ్. ఇస్తున్నారు అంటే డాక్టర్ గారు అదొక ఆ కాసేపటికి అట్లా సప్రెస్ చేయడానికా కొన్నాళ్ళ వరకు? ఆ స్టేజ్‌లో.
అంతే కదండి, అంతే కదండి. ఇప్పుడు ఇంజెక్షన్లో చాలా రకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
హైలురోనిక్ యాసిడ్ అంటారు, స్టెరాయిడ్ అంటారు, పిఆర్పీలు అంటారు, స్టెమ్ సెల్స్ అంటారు.
ఆ! హ్మ్.
సో స్టెరాయిడ్ ఇచ్చిన ఇప్పటి నుంచి స్టెరాయిడ్లు ఇస్తా వచ్చారు, అది ఇస్తే పెయిన్ తగ్గుతుంది.
హ్మ్.
కానీ దాని ప్రాబ్లం ఏంటంటే ఆర్థరైటిస్ చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
హైలురోనిక్ యాసిడ్ అనేది మనకి న్యాచురల్గా లోపల ఏదైతే గుజ్జు ఉంటుందో దాన్ని మనం రీప్లేస్ చేస్తున్నాము.
హ్మ్.
అది అగైన్ అరుగుదల స్టేజ్ బట్టి దాని యొక్క ఎఫెక్ట్ ఆఫ్ క్యూర్ ఉంటుంది అనమాట.
హ్మ్.
అంటే మీకు బాగా లేట్ స్టేజ్ వెళ్తే అది ఇచ్చినా ఉపయోగం లేదు, ఎర్లీగా ఇస్తే కొంతవరకు ఆరు నెలలు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు కాపాడుతుంది అది.
అవును. హ్మ్.
సిమిలర్లీ పిఆర్పి కూడా అంతే. పిఆర్పి అనేది ఏం చేస్తుందంటే లోపల ఇన్ఫ్లమేటరీ ఎన్వైర్న్మెంట్ని కొంచెం తగ్గించి కొంతవరకు లోపల ఏదైతే డ్యామేజ్ ఉందో దాన్ని హీల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం ఏంటంటే ఆర్థరైటిస్లో పాడైనవి హీల్ అయినా మళ్ళీ కొత్తవి పాడైపోతూ ఉంటాయి, ఎందుకంటే it's disease కదండి, అది ప్రోగ్రెస్ అవుతుంది.
హ్మ్. అవును. సొల్యూషన్ కావాలి కదా దానికి.
సో ఇవన్నీ ఇంజెక్షన్స్ అనేటివి కొంతవరకు ఎర్లీ స్టేజెస్లోనే ఏమైనా రోల్ ఉంటే దానికి ఉందండి.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా స్టేజ్ త్రీ అండ్ ఫోర్కి మీరు వచ్చి ఎవరన్నా మీకు దీంతో మొత్తం నయం అయిపోతుంది, ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు అంటే it's only momentary.
హ్మ్. హ్మ్.
అది ఆరు నెలలు నిలబడుతుందా, సంవత్సరం నిలబడుతుందా అనేది పేషెంట్ టు పేషెంట్ బట్టే ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా లాంగ్ టర్మ్ సొల్యూషన్ అనేది నేను నైట్ పడుకోలేకపోతున్నాను, నేను పగలు నా పని నేను ఇదివరకట్లా చేసుకోలేకపోతున్నాను, అలానే మానసికంగా చాలా లోగా ఫీల్ అవుతున్నాను అంటున్నారంటే they are suffering genuinely.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ టైంకి వచ్చేసరికి ఇలాంటి ఇంజెక్షన్లు ఏవి కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వమండి.
హ్మ్.
సో ఆ టైంలో solution would be a knee replacement. అంటే దాని అర్థం లాస్ట్ స్టేజ్లో ఉన్నారు, ఆ సిమ్టమ్స్ అన్నీ కూడా డెఫినెట్గా ఇంప్రూవ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి ఇండికేటెడ్ పేషెంట్స్లోనే నీ రీప్లేస్మెంట్ అనేవి చాలా చాలా హెల్ప్ చేస్తాయి.
నీ నీ రీప్లేస్మెంట్ అంటే నీ తీసి నీ పెట్టేస్తారా?
అవునండి, అవును. ఆ, అంటే నీలో ఏదైతే బ్యాడ్ పార్ట్ ఉందో దాన్ని మనం క్లీన్ చేసేసి ఇంప్లాంట్ ఏదైతే కోబాల్ట్ క్రోమియంతో మేడ్ అయిన ఇంప్లాంట్ ఉంటుందో అది తొడుగులాగా వెళ్ళి కూర్చుని పోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
బట్ అన్ఫార్చునేట్లీ దానికి కూడా ఎందుకు జనాలు మాకు నీ రీప్లేస్మెంట్ వద్దు అంటానికి లాజిక్ ఏంటంటే, అన్ఇండికేటెడ్గా కొంత అరిగినా కూడా ఎక్కువ నీ రీప్లేస్మెంట్లు చేయటము, తర్వాత చేయటం వల్ల దానివల్ల కాంప్లికేట్ అయ్యి ఇన్ఫెక్షన్ రావడం, ఫెయిల్ అవ్వడము, ఇవన్నిటి వల్ల ఆ పార్ట్లో జనాలు కూడా దాని మీద వాళ్ళకుండే భయాలు, అపోహలు, వాళ్ళకి ఎవరికో చేశారంటే ఇది అని ఆ భయాలతో వీటికి ఇంక్లైన్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్. సర్జరీ ఫెయిల్ అయింది, సర్జరీ ఫెయిల్ అయింది, సర్జరీ ఫెయిల్ అయింది ఎక్కువగా వింటాం.
అంటే ఈ భయంతో ఇంజెక్షన్కి ఇంక్లైన్ అవుతున్నారు.
హ్మ్.
ఇంజెక్షన్కి ఇంక్లైన్ అయినప్పుడు రైట్ స్టేజ్లో చేసుకో చేయించుకోవాల్సింది మానేసి అనవసరమైన స్టేజ్లో చేయించుకుని దానికి ఎఫెక్ట్ చూడక దాని మీద ఖర్చు అంతా పెట్టేసుకుని చివరికి నీ రీప్లేస్మెంట్కి డబ్బులు ఉండట్లేదు వాళ్ళ దగ్గర.
కావాల్సిన ట్రీట్మెంట్. హ్మ్. హ్మ్. అవును.
నీ రీప్లేస్మెంట్ ఏదైతే అవసరమైన టైప్లో చేస్తారో ఆ టైంలో చాలా బెనిఫిట్ ఉంటుందండి.
హ్మ్.
సో అందుకనే I think ఎప్పుడైనా కానీ నీ రీప్లేస్మెంట్ చేయించుకోవాలి అనేది ఒక క్వశ్చన్ అయితే, I think నేను ఇందాక చెప్పిన ఏదైతే మూడు క్వశ్చన్స్ ఉన్నాయో వాటికి ఎస్ అనే ఆన్సర్ అట్లీస్ట్ రెండింటికి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆ రెండింటికి ఎస్ అంటే then ఆ పర్సన్ బాగా సఫర్ అవుతున్నట్టు.
హ్మ్.
ఆబ్వియస్గా క్లినికల్ ప్రెజెంటేషన్ ఉన్న తర్వాత అది ఎక్స్రేలో కోరిలేట్ అవ్వాలి.
హ్మ్.
ఏదైతే ఉందో అది ఎక్స్రేలో కూడా అవును చెప్తున్నది అ- అరిగిపోయినట్టు కనపడుతుంది అంటే probably then I think knee replacement is justified అనమాట.
ఓకే. ఇప్పుడు స- ఆ, నీ హెల్తీగా ఉండాలి అంటే జాగ్రత్తలు అంటే ఏముంటాయి?
సి, ఎనీ జాయింట్ కండి, నీ అనే కాదు, బా బాడీలో ఉన్నవి bones, joints.
హ్మ్.
So for us to have healthy joints and bones, ఆబ్వియస్గా ఏంటంటే మీరు you have to be active.
హ్మ్. హ్మ్. హ్మ్.
Active అంటే అంటే రోజు ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి.
హ్మ్.
రోజు వాకింగ్ అని, సైక్లింగ్ అని, వీలైతే స్విమ్మింగ్ అని కానీ, అట్లీస్ట్ ఇప్పుడు ఎలా అయితే మనం డైలీ భోజనం చేస్తామో, డైలీ రొటీన్ ఏదైతే ఉంటుందో అలా మనకు ఒక హెల్దీ రొటీన్ ఉంచుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. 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 హ్మ్.
దాంతో పాటుగానే మెయిన్గా మనం గుడ్ ఫుడ్ తీసుకోవాలి.
హ్మ్.
కాల్షియం రిచ్ ఫుడ్ అవి, వైటమిన్ డి, ఫిష్ కానీ, గుడ్లు కానీ, పాలు, పెరుగు.
హ్మ్. హ్మ్.
సో అవన్నీ కూడా బ్యాలెన్స్ డైట్ తీసుకుంటే ఆటోమేటికల్గా you are doing right things at the right time.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఇవి చేసిన తర్వాత కూడా ఏమైనా ఇష్యూస్ వస్తున్నాయి అనుకోండి, ప్రాబబ్లీ కొంత జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ వల్ల మీరు రీ- అవుతున్నట్టు.
హ్మ్. హ్మ్.
బట్ అంత మాత్రాన అది ఎక్స్పోజ్ అయితే మీరు దాన్ని మీరు ఏదో you end up with surgery అని ఏం లేదు.
హ్మ్.
మీరు నిజంగా ఏమీ చేయకపోతే యాభై ఐదుకి సర్జరీ అవసరం అయితే, మీరు అన్ని చేస్తే ఏ డెబ్బై ఏళ్ళకి అవసరం పడుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే you are avoiding the surgery by fifteen years.
Seventy years లో కూడా సర్జరీ చేస్తారు డాక్టర్ గారు?
నైంటీ ఇయర్స్ కూడా చేయించుకుంటారు.
ఓకే.
నేను యుఎస్, ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు ఇలానే ఒక డెబ్బై ఏళ్ళు ఆయన వస్తే ఆ, మాటలో అంటే అక్కడ మనం ఇక్కడ ఓల్డ్ అనుకుంటాం కదా, అక్కడ అలాగే మీరు వయసు అయిపోయింది కదా అంటే ఆయన అఫెండ్ అయిపోయాడు.
అడుగుతాం కదా. ఆ. హ్మ్. హ్మ్.
I'm just seventy, నేను యంగ్, ఇప్పుడు నైంటీ వస్తే ఓల్డ్ నేను అని చెప్పి.
<laughs> ఆ!
సో ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు sixty sixty five seventy years people కూడా they are independent people, they are not living with their kids.
హ్మ్. హ్మ్. అవును.
ఇండిపెండెంట్గా ఉంటారు వాళ్ళు, ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటారు.
హ్మ్.
They have their own independent life అనమాట.
హ్మ్.
సో ఆ టైంలో మెయిన్ మీకు ఇండిపెండెన్స్ అనేది మొబిలిటీతోనే వస్తుంది.
హ్మ్.
మీరు ఎవరి మీద డిపెండ్ అవుతున్నో, లేదంటే ఒక వాకర్ పట్టుకునో, లేదంటే ఏ మోకాలతో సఫర్ అవుతున్నారంటే మీకు కాన్ఫిడెన్స్ ఉండదు.
హ్మ్. అవును.
రెండోది మీరు ఇండిపెండెంట్గా ఎక్కడికి వెళ్ళలేరు.
అవును.
సో అందుకని ఆ పర్స్పెక్టివ్ అనేది మన ఇండియాలో కూడా స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే ఎవరి కాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలి, మా పనులు మేము చేసుకోవాలి, ఎవరికి భారం అవ్వకూడదు.
అవును.
సో అందుకని very important to have healthy joints. Healthy జాయింట్స్కి good life style, proper things at the proper time తీసుకోవాలి.
హ్మ్.
అని ఇష్యూ ఉంటే I think ఇమ్మీడియట్గా అప్రోచ్ అయ్యి రైట్ స్టెప్స్ తీసుకుంటే I think you can delay most of it అనమాట.
హ్మ్. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయ్యాయన్నప్పుడు వాకింగ్ చేయొచ్చా డాక్టర్ గారు?
ఎస్ ఎస్ అది వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అగైన్ అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మిత్ అది.
హ్మ్.
చాలా మంది మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయితే ఇంకా నడవద్దు, అరిగిపోతాయి అంటారు.
అవును.
But in fact that is very wrong.
హ్మ్.
ఈ మోకాళ్ళు అరుగుతున్నాయి అంటే దాని అర్థం ఏంటంటే ఆటోమేటికల్గా మీరు మసిల్స్ని వాటిని షేప్లో ఉంచుకోవాలని.
హ్మ్.
మీరు ఆ ఏజ్కి వచ్చేసరికి ఏ బీపీఓ, షుగరో, థైరాయిడ్ ఏదో ఒకటి వచ్చేస్తుంది.
హ్మ్.
మీరు ఈ యాక్టివిటీ అనేది తగ్గించుకున్నారనుకోండి, ఆటోమేటికల్గా అవి పెరిగిపోతుంటాయి.
అవును.
సో అవి పెరిగినాయి అనుకోండి, ఆటోమేటికల్గా దానివల్ల మీకు ఇంపాక్ట్ పడుతుంది. మళ్ళీ బరువు పెరుగుతారు, బరువు పెరగడం వల్ల మళ్ళీ మోకాళ్ళు అరిగిపోతాయి.
అవును. హ్మ్.
It's a vicious cycle.
హ్మ్.
మోకాళ్ళు అరుగుతాయి, బరువు పెరుగుతారు, బరువు పెరగడం వల్ల హెల్త్ పాడైపోతుంది, హెల్త్ పాడైతే మళ్ళీ మోకాళ్ళు అరుగుతాయి.
హ్మ్.
సో ఇది తిరుగుతూ సో మీకు ఒక twenty thirty years of life span ఒక ఫైవ్ ఇయర్స్ జస్ట్ కంజెస్ట్ చేసేసినట్టు అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
సో అందుకనే if you have knee pains మందులు తీసుకోండి, ప్రాబబ్లీ ఫిజియోథెరపీ చేయించుకోండి, కొంచెం బెటర్ అవ్వండి, but make yourself active.
హ్మ్. హ్మ్.
మీరు ఇదివరకు అరగంట నడిచేవాళ్ళు పదిహేను నిమిషాలు నడవండి, పది నిమిషాలు నడవండి.
హ్మ్.
నడిస్తే ఇబ్బంది అవుతుంది, సైక్లింగ్ చేయండి.
హ్మ్.
రెండు వల్ల కావట్లేదు పూల్లో నడవండి, ఏదో ఒకలాగా you keep yourself active.
హ్మ్. మీరంతా చెప్పారు, అంతా బానే ఉంది. సెడెంటరీ లైఫ్ స్టైలు, సరిగా మనం వర్కౌట్ చేయకపోవడం, ఇదంతా వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయి. కానీ మనము మోకాళ్ళ నొప్పులు ప్రాబ్లం అనేది మనం ఫార్మర్స్లో, రైతుల్లో ఎక్కువ కష్టపడే వాళ్ళలో కూడా చూస్తున్నామే, ఎందుకు?
అదే అండి, అక్కడ కొంచెం ఓవర్ యూజ్ ఉంటుందండి.
ఆ!
ఎందుకంటే వాళ్ళు ఫార్మర్స్ చూస్తే అన్ఈవెన్ సర్ఫేసెస్లో నడుస్తూ ఉంటారు, కింద కూర్చుంటూ ఉంటారు, లేస్తూ ఉంటారు.
ఆ!
కొంత అవేర్నెస్లో కూడా ఇష్యూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం సిటీలో ఉన్నాం అనుకోండి, గబుక్కుని ఏదైనా ఇబ్బంది ఉందంటే యాక్సెస్ టు ఏ స్పెషలిస్ట్ కానీ డాక్టర్ కానీ ఈజీ ఉంటుంది, పిల్లలు కూడా తీసుకెళ్ళి చూపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంత రూరల్ పాపులేషన్లో ఫార్మర్స్ లాంటి ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే బాగా ఇబ్బంది అయితే తప్ప they don't come to us.
ఆ!
ఆ టైంకి వచ్చేసరికి డెఫినెట్గా అడ్వాన్స్ స్టేజ్లో ఉంటుందన్నమాట.
హ్మ్.
బట్ వాళ్ళకి ఆబ్వియస్గా వాళ్ళు ఫిజికల్గా ఫిట్ ఉంటారు కాబట్టి మసిల్స్ అవి స్ట్రాంగ్ ఉంటాయి.
హ్మ్.
బట్ అన్ని ఇందాక చెప్పినట్టు వాటికంటూ ఒక లిమిట్ ఉంటుంది.
ఇప్పుడు ఈ ఫార్మర్స్‌లో మనం ఇలా చూస్తాము. అయితే డాక్టర్ గారు, వాళ్ళు సర్జరీ చేయించుకున్న తర్వాత మళ్ళీ నార్మల్‌గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఆ!
ఎందుకంటే నీ రీప్లేస్మెంట్ అనేది ఎన్ని చెప్పినా ఏం చెప్పినా one of the most successful surgery.
హ్మ్.
ఎందుకంటే మనం నీ రీప్లేస్మెంట్లో ఇబ్బంది పడే వాళ్ళం వింటున్నాం కానీ but there are millions of people who undergo this surgery and hugely like వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ వాళ్ళ కాన్ఫిడెన్స్ కానీ లైక్ చాలామంది వాళ్ళకి మళ్ళీ ఇంకొక జన్మ వచ్చినట్టు ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
I will tell you small example. One year back నాకు ఒక పేషెంట్ యూపీ నుంచి వాళ్ళ డాటర్ ఇక్కడ పనిచేస్తే తీసుకొచ్చి చూపించారు.
హ్మ్. హ్మ్.
చూపించిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఒక టూ త్రీ డాక్టర్స్ని చూసిన తర్వాత మళ్ళీ ఒపీనియన్స్ తీసుకున్నాక they came back and లేదండి మేము చేయించుకుంటామని చేయించుకున్నారు.
ఆ!
అది అయిన తర్వాత ఒక ఆరు నెలలకి ఆరు వారాలు కనపడిన తర్వాత then నేను మళ్ళీ ఫాలో అప్ చేయలేదు.
హ్మ్.
సడన్లీ వన్ ఇయర్ తర్వాత వాళ్ళ డాటర్ మెసేజ్ డ్రాప్ చేశారు, Big message saying that మా మమ్మీ ఎంత ఇబ్బంది పడి ఎంతలా సఫర్ అవుతుంటే మీరు అడ్వైస్ చేసి you take care of her and now she is living her life back.
హ్మ్. హ్మ్.
మేము చార్ధామ్ వెళ్ళాము, స్నోలో ఆడుకున్నాము. She kind of narrated everything అనమాట.
అవును. ఆ!
సో అంటే it is not like ఏదో చెప్పాలని చెప్పడం కాదు, she just describe that her mom has got her life back.
అవును. అవును. హ్మ్. హ్యాపీ కదా డాక్టర్ గారు.
అంటే సో ఆబ్వియస్గా ఏంటంటే ఆ ఏజ్కి వచ్చాక ఒక పర్సన్కి మళ్ళీ ఏదైతే నేను చేయాలనుకుంటున్నానో అనేది చేయడం అనేది It's like ఇంకొక జన్మ రావడం అనమాట.
ఆ! హ్మ్.
So knee replacement can do that provided you are doing in the right people at the right time at the right stage.
yes. హ్మ్. Yes.
So ఆ ఇండికేషన్స్లో మీరు ఫిట్ చేసి చేయగలిగితే it's a successful surgery.
హ్మ్.
But having said that, it's a major surgery, దానికంటూ కాంప్లికేషన్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకనే మనం ఎప్పుడైనా కానీ పేషెంట్ వచ్చినప్పుడు అవన్నీ కౌన్సిల్ చేస్తాము, చెప్తాము.
హ్మ్.
ప్రొవైడెడ్ వాళ్ళకి ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉందంటే comorbidities like diabetes, hypertension, thyroid లేదంటే ఏదైనా ఉంటే అవన్నిటి పరంగా కూడా ముందు మనం ఇవి ఉన్నాయి కాబట్టి రిస్క్ మీకు ఉంది, మీకు నిజంగా బాగా సఫరింగ్ ఉంటేనే చేయించుకోండి, లేదంటే we can still hold అని చెప్తూ ఉంటాం అనమాట.
హ్మ్. అవును.
సో అందుకని I think అలాంటి సిచ్యువేషన్లో మటుకి probably it's right indication.
హ్మ్.
But అర్లీగా చేయటం అనేది ప్రాబబ్లీ కొంత అబ్యూజ్ అనేది చెప్పొచ్చు. But I think yeah patients ఇప్పుడు పేషెంట్స్ కూడా బాగా అవేర్ అవేర్నెస్ బాగా పెరిగింది కదండి.
హ్మ్.
సో ఏదో ఒకసారి ఇలా చెప్పంగానే మనం చేయించుకుందామని అలా కూడా ఏం లేరు.
హ్మ్.
They are doing their research and coming and డెఫినెట్గా డెఫినెట్గా that అది మంచిదే అండి.
అవును. ఇద్దరు ముగ్గురు కనుక్కొని ఆ! అది మంచిదేగా డాక్టర్ గారు. ఆ!
ఎందుకంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు power of social media and you know digital media.
సెకండ్ ఒపీనియనే బెటరే. ఆ! హ్మ్.
So ఇదివరకు ఎవరో చెప్తే వినేవారు, ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి వాళ్ళు వెదర్ రైట్ are wrong అనేది వాళ్ళే వ్యాలిడేట్ చేసుకోగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
So it's all good for patients అనమాట.
హ్మ్. యెస్. ఇప్పుడు హ్మ్. ఇదంతా పక్కన పెడితే ఒక్కొక్కసారి మోకాళ్ళలో ఆహ్, ని లేచి నిలబడినప్పుడు లేదా నడుస్తున్నప్పుడు టిక్ టిక్ మని ఒక సౌండ్ లాగా వస్తూ ఉంటుంది.
అవునండి,
అంటే అది మోకాళ్ళు అరిగిపోతున్నట్లు సూచన?
అలా ఏం లేదండి.
ఆ!
అంటే ప్రాబబ్లీ అరిగినప్పుడు కూడా వస్తుంటాయి.
హ్మ్.
బట్ కొన్నిసార్లు ఏంటంటే ఈ మసిల్స్లో కూడా మనకు ఒక మేజర్ ఇంపార్టెంట్ మసిల్ ఉంటుంది, వాస్టస్ మీడియాలిస్ ఆబ్లికస్, విఎంఓ అంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మందికి అది వీక్ ఉంటుంది. అది వీక్ ఉండడం వల్ల ఏంటంటే ఈ మోచప్ ఏదైతే సెంటర్గా మధ్యలో ట్రాక్ అవ్వాల్సింది ఉంటుందో కొంచెం పక్కకి వెళ్ళి ట్రాక్ అవుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. ఆ!
దానివల్ల ఏంటంటే పక్కన ఎముకని రబ్ చేస్తూ ఉంటుంది. అది లేచి కూర్చుని లేసేటప్పుడు లేకుంటే నడుస్తున్నప్పుడు కిరికిరని సౌండ్ రావడం, టక్ అని సౌండ్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్.
సో అది జస్ట్ మసిల్ వీక్నెస్. దాన్ని మనం మంచి ప్రాపర్గా స్ట్రెంగ్థనింగ్ చేసుకుంటూ ఫిజియోథెరపీ చేసుకుని కొంతవరకు సైక్లింగ్ లాంటివి చేస్తే కనుక బాగా రికవర్ అవుతారు అండ్ మళ్ళీ పోతాయి కూడా అవన్నీ కూడా.
హ్మ్. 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 ఓకే.
సో అది జస్ట్ మసిల్ వీక్నెస్ వల్లే.
హ్మ్.
బట్ లాంగ్ టర్మ్లో అలా వదిలిపెట్టేస్తే ఈ మోచప్ అనేది అరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ ఆహ్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది కూడా మీ సబ్జెక్టేనా?
అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఆస్టియో ఆర్థరైటిస్కి రెండిట్లో కూడా ఎముకలు అరిగిపోతాయండి.
హ్మ్.
బట్ డిసీజ్ అనేది డిఫరెంట్ అనమాట.
<coughs>
సో రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఏంటంటే మన ఓన్ ఏదైతే డిఫెన్స్ మెకానిజం యాంటీబాడీస్ ఉంటాయో అవి మన మీదే ఫైట్ చేసేస్తాయి, తెలియక అది ఏదో ఫారెన్ అనుకుని మన ఇది జాయింట్ సైనోవియంకి ఎగ్నెస్ట్గా.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆస్టియో ఆర్థరైటిస్ అనేది డిజనరేటివ్ ఆర్థరైటిస్, అంటే ఏజ్ పరంగా కొంత జెనెటిక్స్ పరంగా ఏజ్ కొద్దీ అరుగుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో జనరల్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్ అనేది జెనెటిక్ వల్ల ఎర్లీగానే ప్రజెంట్ చేసేస్తారు.
హ్మ్.
జనరల్గా ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు, నలభై ఏళ్ళు, నలభై ఐదు ఏళ్ళు లోపలనే స్మాల్ జాయింట్స్ అన్ని పెయిన్లు వస్తున్నాయి, వాచిపోతున్నాయి, పొద్దున్నే స్టిఫ్ ఉంటున్నాయి, బాగా ఇబ్బంది పడిపోతున్నాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలానే వాటితో పాటు మోకాలు చెప్తారనమాట.
ఓకే.
సో దానికి ఓన్లీ నీ రీప్లేస్మెంట్ అలాంటివి కాదండి, దానికి rheumatoid arthritis and rheumato rheumatologist and separate specialist doctors ఉంటారు.
హ్మ్. ఉంటారు.
వాళ్ళు చూసి డిమార్డ్స్ అంటారు, disease modifying anti rheumatoid drugs, lot of drugs ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రైట్ ఇండికేషన్స్లో రైట్ డ్రగ్స్ పెడితే అవన్నీ కంట్రోల్ అయిపోతాయి.
ఓకే.
బట్ ఈ ప్రాసెస్లో అరిగిపోతే మళ్ళీ నీ రీప్లేస్మెంట్ తప్పదు, చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. యాహ్! ఏ ఏ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు మీ దగ్గర రావచ్చు?
అంటే మనం మెయిన్గా ఈ ఆర్థరైటిస్ మీద వాటి మీద చాలా ఎలాబరేట్గా డిస్కస్ చేసాం కదండి.
హ్మ్.
ఇలాగే దీంతో పాటు యంగర్ కోహార్ట్ ఆఫ్ పీపుల్లో స్పోర్ట్స్ ఇంజురీస్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
జనరల్గా ఈ ఏసీఎల్ టేర్ అంటారు, యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ టేర్, లేదా మెనిస్కల్ డ్యామేజ్ అయ్యి మెనిస్కల్ టేర్ జరగవచ్చు, లేదంటే కార్టిలేజ్ డ్యామేజ్ అయ్యి కార్టిలేజ్ డిఫెక్ట్స్ రావచ్చు, లేదంటే మోకాలు మోచిప్ప ఏదైతే నీ పటేలా అంటాం, మోచిప్ప సబ్లక్సేట్ అయ్యి బయటకు డిస్లోకేట్ అవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కూడా ఈ యంగర్ పాపులేషన్లో చూస్తూ ఉంటామండి.
హ్మ్.
అది జనరల్గా స్పోర్ట్స్ పీపుల్ లేదంటే ఏదైనా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో పడినప్పుడు కానీ, సో అలాంటప్పుడు అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్స్ అండి. ఎందుకంటే ఆ ఏజ్ గ్రూప్లో కూడా ఆ ఇంజురీస్ని రైట్ టైంలో రైట్ థింగ్స్తో అడ్రస్ చేయకపోతే ఆటోమేటికల్గా నీ అనేది అన్నెసరీ ఇన్స్టెబిలిటీకి గురయ్యి లాట్ ఆఫ్ స్ట్రెస్ వల్ల ఎర్లీ ఆర్థరైటిస్ ప్రోన్ అవుతుంది అనమాట.
హ్మ్. Okay.
So to preserve knee from arthritis in different stages there are different roles to play.
హ్మ్.
అంటే ఎర్లీ పీపుల్లో ఆటోమేటికల్గా మసిల్ స్ట్రెంగ్థనింగ్ అవి ఇవి చేసుకోవాలి.
హ్మ్.
స్పోర్ట్స్ ఇంజరీస్ కానీ ఇలాంటివి అయినప్పుడు రెస్పెక్టివ్ బిగ్ టేర్ అయితే సర్జరీస్ ఆర్థ్రోస్కోపిక్ కెమెరాతో చేస్తూ ఉంటాము, లిగమెంట్ రీకన్స్ట్రక్షన్స్ అవి ఇవి అవి ఏమైనా అవసరం అయితే చేయించుకోవాలి.
హ్మ్.
అలానే మిడిల్ ఏజ్కి వచ్చేసరికి ఇలాంటివి ఏమైనా ఉండి ఇబ్బందులు ఉన్నాయి అంటే అగైన్ ఎర్లీ స్టేజ్ అయితే ఇంజెక్షన్ లాంటిది ఏమైనా ట్రై చేయొచ్చా, ఫ్యూచర్లో స్టెమ్ సెల్ రీసెర్చ్ చాలా పెరుగుతుంది, ఏమైనా రోల్ ఉండొచ్చా, అలాంటివి చూడొచ్చు.
హ్మ్.
బట్ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్టు వన్స్ ఒక ఏజ్ దాటాక లేట్ స్టేజ్కి వచ్చాక then obviously we have knee replacement as a solution. అందులో కూడా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ అనేది లేటెస్ట్ అండి. ఈ మెయిన్గా రోబోటిక్ రీప్లేస్మెంట్లో కూడా అందరూ రోబోట్ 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 అంటున్నారు.
హ్మ్.
పేషెంట్లు కూడా వచ్చి రోబోటిక్ సర్జరీ ఉందా అని అడుగుతున్నారు.
అది బెటరా? ఇది బెటరా? అంటే అదే బెటర్ అని.
ఇప్పుడు రోబోట్ ఏది చేయదండి, robot will not do anything.
హ్మ్. హ్మ్.
Robot మనం ఏం చెప్తే అది చేస్తుంది.
హ్మ్.
సో రోబోట్కి మనం ఏం చెప్పాలంటే ఇది వరకు మేము ఎక్కువ కట్ చేసేసేవాళ్ళం, ఎక్కువ కోసేసేటోళ్ళం, ఇప్పుడు అవన్నీ చేయకుండా మేము చిన్నగా చేయాలనుకుంటున్నాం, నువ్వు నాకు ఏం హెల్ప్ చేస్తావు అని అడగాలి రోబోట్ని. అంటే దాని అర్థం ఏంటంటే మనం రోబోట్ని ఎలా యూజ్ చేసుకోవాలంటే ఆ రోబోట్ని యూజ్ చేసుకుని ఇది వరకటి కంటే మనం ఎప్పుడైతే పూర్తిగా రిలీజ్ సాఫ్ట్ టిష్యూ రిలీజ్ చేసి ఎక్కువ కట్లు చేసి అలాంటివి చేసేటోళ్ళం, ఇప్పుడు తగ్గించి చేసి బట్ స్టిల్ పేషెంట్కి మంచి అవుట్కమ్ ఇవ్వగలగాలి.
హ్మ్. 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 అవును.
అది మనకి రోబోట్ హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మనం సర్జరీకి ముందే ఈ రోబోట్ యూజ్ చేయడం వల్ల ప్రీ ఆపరేటివ్ ప్లానింగ్ అనేది ఒక కంప్యూటర్లో మనం చూసేయచ్చు ముందే ఈ మోకాలు ఏంటి, ఏ షేప్లో ఉంది, ఎక్కడ అరిగింది, ఏమి ఎక్కడ ఉన్నాయి అనేది తెలిసిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తెలిసిన దానివల్ల సర్జన్కి ఒక రకమైన ఇన్సైట్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఫస్ట్ ఈ నీ కాంప్లికేటెడా ఈజీయా, ఈజీ అయితే ఎలా చేయొచ్చు, చేసే వాటిల్లో కూడా మనం ఎక్కడ ఎంత రిలీజ్ చేయాలి ఏంటనేది కొంత క్వాంటిఫై హెడ్లో పెట్టుకోవచ్చు అనమాట, తెలుస్తుంది ఆటోమేటికల్గా.
హ్మ్. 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 టార్గెట్ అనేది క హ్మ్.
అది తెలిసినప్పుడు ఇంట్రా ఆపరేటివ్గా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని ఈ నీ ఎంత టైట్ ఉంది, ఎంత లూజ్ ఉంది, దీనికి ఎంత చేయాలి ఏంటి అనేది కొంత మానిపులేషన్ లాంటివి చేసుకుని మనం రోబోట్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తే అది వచ్చి ఆటోమేటిక్గా మనకు నచ్చినట్టు కట్ చేస్తుంది అనమాట.
యెస్.
సో దానివల్ల పేషెంట్స్ పోస్ట్ ఆప్ ఫాస్ట్గా రికవర్ అవ్వడము, పెయిన్ తక్కువ ఉండడము, బ్లడ్ లాస్ తక్కువ ఉండడము, ఓవరాల్గా బెటర్ ఎక్స్పీరియన్స్ రావడం లాంటివి చూస్తున్నాం అనమాట.
హ్మ్. యెస్. ఫాలోఅప్ అనేది ఖచ్చితంగా అవసరమే సర్జరీ తర్వాత.
Yes yes any surgery follow up చేయాలండి.
హ్మ్.
ఎందుకంటే ఒక వంద మందిలో తొంభై తొమ్మిది మంది హ్యాపీగా ఉంటే it doesn't make any difference.
హ్మ్.
ఒక పేషెంట్ ఇబ్బంది పడ్డారనుకోండి, ఆ ఒక్కళ్ళే ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే ఆ ఒక్కరితోనే మనం అడ్రస్ చేయాల్సి ఉంటుంది అనమాట.
అవును. హ్మ్. అవును.
సో అందుకని అందరు వంద మందికి కూడా మీకు ఇబ్బంది రావచ్చని మనం మైండ్ సెట్లో ఉండాలన్నమాట.
అవును.
ఎందుకంటే always we catch that early, we treat them early.
Yes. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము. ఇంగ అంటే ఎలా ఉంటుంది?
Sure,
రకరకాల నొప్పులనేవి వేధిస్తూ ఉంటాయి. కొందరికి డయాబెటిస్‌లో షోల్డర్ పెయిన్ అని ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా!
అవును అవును
అన్నిటి గురించి కూడా మనం డీప్‌గా డిస్కస్ చేద్దాము.
షూర్ అండి.
సిరీస్ కంటిన్యూ చేద్దాం. చక్కటి ఇన్ఫర్మేషన్. ధన్యవాదాలు.
Thank you అండి. నమస్తే.